Hello everyone, this is Dr. Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ conventional ట్రీట్మెంట్ పార్ట్. అంటే ఒకవేళ dandruff సఫర్ అవుతున్న వాళ్ళు కామన్గా యూజ్ చేసేవి ఏవేవి చూద్దాం. మెడికేటెడ్ షాంపూస్, ఇది చాలా చాలా కామన్గా యూజ్ చేసే సబ్స్టెన్సెస్. జింక్ కానీ, సెలీనియం కానీ, లేదంటే కీటోకెనోజోల్ కానీ, కోల్టార్ కానీ common ingredients of this anti dandruff shampoos. So ఈ యాంటీ dandruff షాంపూస్ యూజ్ చేయడం వల్ల ఓకే dandruff కంట్రోల్ అవుతుంది అంటే చాలా కొంతవరకు కంట్రోల్ అవుతుంది. దీనివల్ల మనకి ప్రాబ్లం ఏంటి అని అంటే చాలా మందికి కాంటాక్ట్ డర్మటైటిస్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఈ జింక్ వల్ల కానీ, సెలీనియం వల్ల కానీ, కీటోకొనజోల్ వల్ల కానీ, కోల్టార్ వల్ల కానీ కొంతమందికి ఎలర్జిక్ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. దానివల్ల మనకి ఈ dandruff ఎక్కువ అవడంతో పాటు కాంటాక్ట్ డర్మటైటిస్ కూడా స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఇవి హెయిర్ ఆయిల్స్ ఏదైతే మనకి సీబమ్ ప్రొడక్షన్ ఉందో వాటిని స్ట్రిప్ ఆఫ్ న్యాచురల్ హెయిర్ oil ఏదైతే ఉందో అది దాన్ని స్ట్రిప్ ఆఫ్ చేయడం వల్ల డ్రై అయిపోతుంది స్కిన్. అండ్ ఇవి జస్ట్ క్యూర్ కాదు, మెయింటెనెన్స్ థెరపీస్ లాగా పనిచేస్తాయి. మీకు ఆల్రెడీ dandruff ఉంది అని అనుకోండి, ఈ కీటోకొనజోల్ యూజ్ చేయడం వల్ల ఈస్ట్ కానీ ఫంగస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే కంట్రోల్ అవుతున్నాయి. బట్ ఎక్కడ ప్రాబ్లం ఉంది మీరు పాథాలజీలో డిస్కస్ చేసుకున్నప్పుడు వినుంటారు, ఎపిథీలియల్ లేయర్ దగ్గర ప్రాబ్లం ఉంది, ఎపిథీలియల్ లేయర్ డిస్రప్ట్ అవుతుంది. ఆ డిస్రప్షన్ దేని వల్ల అవుతుంది అనే దాని మీద బేస్ చేసుకొని మెడిసిన్ ఇస్తే మేబీ బెటర్ కంట్రోల్ అనేది అవుతుంది. దాంతోపాటు టాపికల్ కార్టికోస్టిరాయిడ్స్ అనేవి ఇస్తారు. టాపికల్ కార్టికోస్టిరాయిడ్స్ కూడా అంతే, మెయింటెనెన్స్ థెరపీ లాగా కానీ ఏదైతే దానికి క్యూర్ కావాలో dandruff కి మెయిన్ కాజ్ ఎక్కడైతే ఉందో దాన్ని టార్గెట్ అయితే చేయవు. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు కార్టికోస్టిరాయిడ్స్ వల్ల there are so many side effects. Not only that, usage of BHA, beta hydroxy acids like salicylic acid, ఇవేం చేస్తాయంటే స్కిన్ డ్రై చేయడంతో పాటు ఇరిటేట్ కూడా చేస్తూ ఉంటాయి. సో ఈ conventional ట్రీట్మెంట్ మెథడ్స్లో we're not seeing anywhere where there is cure for dandruff. We're just seeing something which can palliate, అంటే పాలియేట్ చేయడం కానీ లేదు అని అంటే మేనేజ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. Next coming to the homeopathic part of dandruff. హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? మేజర్ థింగ్ ఏంటి అని అంటే హోమియోపతిలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంతా హెయిర్ కేర్ రొటీన్ అంతా బాగుంది, మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు, బట్ జెనెటిక్గా మీ ఫాదర్కి కానీ మదర్కి కానీ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కానీ ప్రైమరీ సిబ్లింగ్స్కి కానీ ఆల్రెడీ dandruff సఫర్ అవుతుంటే మీకు కూడా dandruff ఉంటే ఇది తగ్గించే ఛాన్స్ conventional ట్రీట్మెంట్లో కన్నా హోమియోపతిలో బెటర్ ఛాన్స్ ఉంటుంది, because we target in a cure. And దాంతోపాటు హోలిస్టిక్ థెరపీ, అంటే ఏదైతే dandruff ఉందో, for example if you're suffering from psoriasis and then you have also dandruff, then we will target psoriasis which will cure psoriasis. దాంతోపాటు dandruff రిలీఫ్ కూడా వస్తుంది. సిమ్టమాటిక్ రిలీఫ్తో పాటు ఏదైతే క్యూర్కి కావాల్సిన ట్రీట్మెంట్ ఉందో, లైక్ ఇన్ డెప్త్గా ఒకవేళ ఆటోఇమ్యూన్ డిసీజ్తో సఫర్ అవుతున్నారు, ఇన్ఫెక్షన్స్తో సఫర్ అవుతున్నారు, జెనెటిక్ కాజెస్ వల్ల సఫర్ అవుతున్నారు అని అంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కార్టికోస్టిరాయిడ్స్ తీసుకున్నా, dandruff treatments తీసుకున్నా కూడా మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ హోమియోపతిలో హోలిస్టిక్ థెరపీ ద్వారా, అది కూడా టైలర్ మేడ్, మీ అవసరాలకి ఏదైతే మెడిసిన్ కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ మెడిసిన్ ఇవ్వడం వల్ల ఇన్హెరెంట్గా ఏదైతే ప్రాబ్లం ఉందో అది తగ్గించి క్యూర్ ఇన్నర్ నుంచి అవుట్, అంటే ఇన్సైడ్ అవుట్ క్యూర్ జరిగి మీకు dandruff రికరెన్సీ వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. దాంతోపాటు ప్రివెంట్ చేయడానికి, ప్రస్తుతానికి ఉన్న సిమ్టమ్స్ని రిలీవ్ చేయడానికి అండ్ క్యూర్ చేయడానికి homeopathy is the best choice. మీరు ఆల్రెడీ dandruff సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online కన్సల్టేషన్లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days పడుతుంది. Apart from India and USA 4 to 8 business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy. Because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము 3 కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy. Fidicus Homeopathy.